Hi hello friends, welcome back to our YouTube channel. భారతీయ రైల్వేలో ఉద్యోగం చేయాలని కలగంటున్న వారందరికీ ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అండి. RRB NTPC 2025కి ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. గత 15 సంవత్సరాల్లో NTPC పరీక్షల్లో అడిగిన ప్రశ్నల ఆధారంగా గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్స్కి సంబంధించిన పూర్తి డీటెయిల్ సిలబస్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుగులో చెప్తున్నానండి. ఓకేనా? ఈ సిలబస్ ఆధారంగా మీరు ఏ టాపిక్ మీద ఫోకస్ చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, మరియు CBT-1 CBT-2లో ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఉందో కూడా మీకు తెలుసుకుంటారు. ఓకేనా? అందుకే ఈ వీడియోను మాత్రం చివరి వరకు చూడండి. ఓకేనా? చివరి వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందండి. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు చివరి వరకు చూడడం వల్ల మీరు NTPC exam for example start చేశారనుకోండి, మీరు ఏ టాపిక్ ఎంతసేపు కేటాయించాలి, ఏ చాప్టర్ని నెగ్లెక్ట్ చేయాలి, ఏ చాప్టర్కి ఎక్కువ టైం కేటాయించాలి అనేది మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందండి. మీ NTPC ప్రిపరేషన్కు ఒక స్మార్ట్ గైడ్లా పనిచేస్తుందండి ఇది ఈ వీడియో మాత్రం. ఓకేనా? ఇలాంటి కొత్త నోటిఫికేషన్స్ కానీ, ఏమన్నా జాబ్ అప్డేట్స్ కానీ, లేదంటే సిలబస్ కానీ, ఇలా సిలబస్ కానీ ప్రిపరేషన్ టిప్స్ కోసం మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అందరం కలిసి రైల్వే జాబ్ దిశగా ముందుకు సాగుతామండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం NTPC exam pattern and syllabus CBT-1 అండి. CBT-1లో వచ్చేసి జనరల్ అవేర్నెస్లో 40 క్వశ్చన్స్ ఉంటుంది, మ్యాథమెటిక్స్లో 30 క్వశ్చన్స్ ఉంటుంది, రీజనింగ్లో 30 క్వశ్చన్స్ ఉంటుంది. మొత్తం టోటల్గా 100 క్వశ్చన్స్ ఉంటుంది, 90 మినిట్స్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇక CBT-2 కనుక చూసుకుంటే జనరల్ అవేర్నెస్కి 50 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్కి 35 క్వశ్చన్స్, రీజనింగ్కి 35 క్వశ్చన్స్. ఇదన్నీ రెండు వచ్చేసి గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్. ఓకేనా? రెండింటికి. ఓకేనా? ఇక సిలబస్ కనుక చూసుకుంటే మనకు డీటెయిల్గా ఇప్పుడు మ్యాథమెటిక్స్ అండి. ఫస్ట్ మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్ అంటే అర్థమెటిక్ అండి. అర్థమెటిక్లో number system, fraction and decimals, simplification, LCM and HCF, percentages, profit and loss, ratio and proportion, partnership, ages, time and work, pipes and cisterns, time and work, distance, problem on trains, boats and streams, simple interest, compound interest, average. ఈ చాప్టర్స్ అండి. ఇందులో మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సింది నెంబర్ సిస్టమ్కి, తర్వాత fractions and decimals, simplification, LCM and HCF, percentage, profit and loss, ఇది ratio and proportion, partnership, ages, time and work, తర్వాత టైమ్ అండ్ డిస్టెన్స్. వీటికి మాత్రం మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలండి. ఓకేనా? ఇదండి, ఇది అర్థమెటిక్ సంబంధం. అంటే మీరు అనుకోవచ్చు ఓన్లీ RRB NTPCకేనా, RRB group D కూడా కాదంటే గ్రూప్ డి కూడా ఈ సిలబస్ పనికి వస్తుంది. కాకపోతే RRB NTPC కొంచెం డీప్గా అడుగుతాడు అండ్ గ్రూప్ డికి వచ్చేసి కొంచెం మామూలుగా అడుగుతాడు. ఓకేనా? ఇక రీజనింగ్ కనుక చూసుకుంటే analogy, coding and decoding, odd man out, series, missing numbers, directions, blood relations, calendar and clock, Venn diagrams, seating arrangements, mirror image, water image. ఓకేనా? ఇది రీజనింగ్ సంబంధించిందండి. రీజనింగ్లో మీరు ఎక్కువ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సింది analogy, coding decoding, odd man out, Series, missing numbers, directions, blood relations, Venn diagrams, seating arrangement మీద ఎక్కువ ఫోకస్ చేయాలండి మీరు. ఓకేనా? వాటర్ ఇమేజ్, మిర్రర్ ఇమేజ్ అనేది మ్యాక్సిమం గ్రూప్ డీలో ఇస్తారు, ఇందులో చాలా తక్కువ. కాబట్టి మీరు బాగా చదువుకోవాలండి. రీజనింగ్లో మీరు 30 క్వశ్చన్స్కి 30 క్వశ్చన్స్ కనుక మీరు కరెక్ట్ చేసేసుకుంటే, కనీసం 25 క్వశ్చన్స్ అన్న చేసుకుంటే మీకు ఈజీ అనేది అవుతుందండి. ఓకేనా? ఇక జనరల్ సైన్స్ ఎక్కువ వెయిటేజ్ ఉన్న చాప్టర్స్ అండి ఇవి. ఓకేనా? ఎక్కువ వెయిటేజ్ ఉన్న సెక్షన్ కూడా ఇది జనరల్ సైన్స్. జనరల్ సైన్స్లో ఫిజిక్స్లో ప్రమాణాలు, కొలతలు, యాంత్రిక శాస్త్రం, గురుత్వాకర్షణ, ఉష్ణము, ధ్వని, కాంతి, విద్యుత్తు, అయస్కాంతత్వం, ఎలక్ట్రానిక్స్, ఆధునిక భౌతిక శాస్త్రం, అనుభౌతిక శాస్త్రం, ఆవిష్కరణలు. ఇది ఫిజిక్స్లో చదవాల్సిన చాప్టర్స్ అండి. కెమిస్ట్రీ, రసాయన శాస్త్ర పరిచయము, పరమాణు నిర్మాణం, పరమాణు కేంద్రకం, మూలకాల యొక్క ఆవర్తన వర్గీకరణ, తర్వాత రేడియో ధార్మికత మరియు అణుశక్తి, రసాయన బంధము, తర్వాత రసాయన చర్యలు, ఆమ్లాలు, క్షారాలు, అలోహాలు, అలోహ సమ్మేళనాలు, ఇంధనము, కర్బన రసాయన శాస్త్రం. ఇది కెమిస్ట్రీ అండి. ఓకేనా? ఇక తర్వాత మనం బయాలజీ కనుక చూసుకుంటే జీవశాస్త్రం యొక్క ప్రధాన శాఖలు, తర్వాత కణజాలాలు, జీవాణువు, జన్యుశాస్త్రం, వర్గీకరణ శాస్త్రం, జంతురాజ్యం, మానవ శరీరం. మానవ శరీరం అంటే మీరు ఒకటే ఓన్లీ మానవ శరీరం ఎక్కడ దొరుకుతుందని అనుకోకండి, దాంట్లో అన్నీ ఇంకా ఎండోక్రైన్ సిస్టము, అంతఃస్రావిక సిస్టము, తర్వాత జీర్ణ వ్యవస్థ, డైజెషన్ సిస్టము, అలా అన్నీ ప్రతి ఒక్కటి, స్కెల్టల్ సిస్టము, అవన్నీ ప్రతి ఒక్కటి చదువుకోవాలి. ఓకేనా? ప్రోటీన్స్, విటమిన్స్, మానవ వ్యాధి. మానవ వ్యాధి అంటే మానవులకు ఏ ఏ వ్యాధి వస్తుంది, ఏ సంవత్సరంలో కనుగొనబడింది, అవన్నీ చదువుకోవాలి. వృక్షరాజ్యము, మొక్కల స్వరూప శాస్త్రము, వృక్ష శరీర ధర్మశాస్త్రము, ప్రధాన జీవశాస్త్ర ఆవిష్కరణలు, ఇవి బయాలజీ అండి. ఇంకా నెక్స్ట్ కంప్యూటర్స్ యొక్క పరిచయం. కంప్యూటర్ సంబంధించి కూడా క్వశ్చన్స్ అడుగుతారు దీంట్లో. కంప్యూటర్స్ యొక్క పరిచయము, కంప్యూటర్ అభివృద్ధి, internet, MS Office, MS Windows, abbreviations, ఇవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్స్ అండి ఇవి. ఓకేనా? కంప్యూటర్స్లో. తర్వాత స్టాటిక్ జీకేలో మీరు చదవాల్సింది కళలు మరియు సంస్కృతి, పుస్తకాలు, రచయితలు, అవార్డులు, అంతర్జాతీయ సంస్థలు, ముఖ్యమైన రోజులు అంటే ఇంపార్టెంట్ డేస్, అంతరిక్ష కార్యక్రమం, భారత రక్షణ వ్యవస్థ, క్రీడలు, పరిశోధన కేంద్రాలు, భారతదేశ ప్రపంచ వారసత్వ ప్రదేశాలు, ప్రపంచంలో భారతదేశంలో మొదటి ఇది, తర్వాత ప్రముఖ వ్యక్తులు. ఓకేనా? ఇవి స్టాటిక్ జీకేలో మీరు చదవాల్సిన చాప్టర్స్ అండి. తర్వాత హిస్టరీ కనుక చూసుకుంటే మనకి ఎక్కువ ప్రాక్టీస్, ఎక్కువ వే తీసుకోకండి. ఓకేనా? నేను చెప్పే చాప్టర్స్ కనుక మీరు ప్రిపేర్ అయితే కంపల్సరీ జాబ్ వస్తుందండి మీకు. ఇదైతే నేను 100% గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ 15 ఇయర్స్గా నేను చూసి పేపర్లన్నీ చూసి చెప్తున్నా మీకు. ఓకేనా? ప్రాచీన చరిత్ర, సింధులోయ నాగరికత, జైన మతం, బౌద్ధ మతం, మౌర్య సామ్రాజ్యం, ఇది ప్రాచీన చరిత్రలో చదవండి. ఓకేనా? తర్వాత మధ్యయుగ చరిత్ర. మధ్యయుగ చరిత్రలో ఢిల్లీ సుల్తాన్లు, మొఘలులు, సిక్కు మతం, జైన మతం, ఇది చదువుకోండి. ఓకేనా? తర్వాత ఆధునిక చరిత్రలో 1857 తిరుగుబాట్లు, ఇండియన్ కాంగ్రెస్, బెంగాలీ విభజన, వీటి గురించి చదువుకుంటే సరిపోతుంది. ఓకేనా?
ఈ నెక్స్ట్ పాలిటీ కనుక చూసుకుంటే అసలు పాలిటీ ఎక్కడి నుంచి వచ్చింది, దాని యొక్క చారిత్రక నేపథ్యం ఏంటిది అనేది నుంచి స్టార్ట్ చేస్తే రాజ్యాంగ మూలాలు ఏంటివి, దాని భాగాలు మరియు షెడ్యూల్స్, పౌరసత్వము, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతిని ఏ ఆర్టికల్ ద్వారా ఏ షెడ్యూల్ ద్వారా నియమించబడతారో అనేది తెలుసుకోవాలి. ఉపరాష్ట్రపతి, పార్లమెంటు, రాజ్యసభ, లోక్సభ, గవర్నరు, ఎన్నికల సంఘం, న్యాయ వ్యవస్థపై ఈ మాత్రం కన్ఫామ్గా చదువుకోవాలండి. ఓకేనా? ఇక ఎకానమీ కనుక చూసుకుంటే ఆర్థిక ప్రణాళిక, పంచవర్ష ప్రణాళికలు, నీతి ఆయోగ్, వీటి గురించి మాత్రం 100% చదువుకోవాలండి మీరు. ఓకేనా? తర్వాత ద్రవ్యం మరియు బ్యాంకింగు, వ్యవసాయము, జాతీయ ఆదాయం మరియు కొలలు. ఓకేనా? తర్వాత పారిశ్రామిక రంగాలు, ఇతరాలు, ఇవి మాత్రం కంపల్సరీ చదువుకోవాలి. ఇక జాగ్రఫీ విషయంలో వస్తే విశ్వము, సౌర వ్యవస్థ, భూమి, జలావరణం, స్థలాకృతి, నీటిపారుదల వ్యవస్థ, భారతదేశంలోని ప్రధాన పరిశ్రమలు, నీటిపారుదల వ్యవస్థ, భారతదేశంలోని రవాణా. ఈ చాప్టర్స్ కనుక చదువుకుంటే మీరు కంపల్సరీ జాబ్స్ అనేది వస్తుందండి. ఓకేనా? ఇంకొకటి మీకు ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ కూడా నవంబర్ 17 నుంచి అని చెప్పేసి స్టార్ట్ అవుతుంది అని అన్నారు. బట్ అది కోర్టులో కేసు వల్ల కొంచెం అది పెండింగ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో దానికోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు ఇది అవ్వకూడదండి. కంటిన్యూ ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ అలాగే ఉంచండి. ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు తగ్గొద్దు. ఎందుకంటే అది ఒకవేళ నవంబర్ 5 క్యాట్ అనేది నవంబర్ 4కి అనేది అది ఆ రోజు హియరింగ్ వింటామని చెప్పేసి అన్నారు. ఒకవేళ ఆ రోజు ఫైనల్ అయిపోతే మాత్రం నవంబర్ 17 నుంచి ఎగ్జామ్స్ కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. సో అందరూ ఎగ్జామినేషన్ అనేది ప్రిపేర్ అవ్వండి. లేదు అనుకుంటే ఇంకా ముందుకు సాగవచ్చు, కానీ ఎగ్జామినేషన్ అయితే కంపల్సరీ జరుగుతుంది. కాబట్టి మీరైతే ప్రిపరేషన్ మాత్రం అసలు వదిలిపెట్టొద్దు. ఓకేనా? ఆర్ఆర్బి గ్రూప్ డి ఒకవేళ 10th class తీసేసి ఐటీఐ పెట్టినా కానీ మీరు ఎన్టీపీసీకి అయితే ఎలిజిబులే ఉంటారు కదా, ఇంటర్మీడియట్ డిగ్రీ అనేది కంపల్సరీ ఉంటుంది కదా. కాబట్టి ఆ విధంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాను. అందుకనే నేను ఈ వీడియో చేయడానికి కారణం ఇది ఒక మెయిన్ రీజన్ అండి. మీరందరూ చాలా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎగ్జామినేషన్ ఇప్పుడు ఉండదు అనే కాన్సెప్ట్ మాత్రం అస్సలు పెట్టుకోకండి. ఓకేనా? ఇది మాత్రం నేను క్లియర్గా చెప్తున్నా. ఎన్టీపీసీ గురించి క్లియర్గా చెప్పేశాను. ఇంకా ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ జరుగుతుందా జరగదా అనేది నెక్స్ట్ హియరింగ్లో తెలుసుకుందాం మనం. దాని గురించి అప్డేట్ కూడా ఇప్పటి నుంచి ఇస్తాను మీకు అన్నీ. ఓకేనా? Thank you అండి. Thanks for the watching. Have a nice day. అందరికీ ఆల్ the best అండి. Thank you అండి. Thanks for the watching. Have a nice day.